హాయ్ అండి, మా శ్రీవల్లికి అయితే చపాతీ తినాలనిపించింది. ఇంకెందుకు లేటు, వెంటనే చపాతీ పిండి కలపడం మొదలు పెట్టేసింది. ఇది ఫస్ట్ టైం అనమాట శ్రీవల్లి చపాతీ చేసుకోవడం. అదే మనం తనకి ఏమన్నా చెప్పామనుకోండి, హోంవర్క్స్ అంటది, పెండింగ్స్ అంటది, లేదంటే ఎగ్జామ్స్ అంటది, ఏది చేయదు. తనకి చేసుకోవాలనిపించింది కదా, తనకి చపాతీ అంటే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి చేసుకోవడానికి రెడీ అయిపోయింది. నేను పక్క నుండి చెప్తున్నా ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్పి. అండ్ వాళ్ళ చేతులతో వాళ్ళు చేసుకున్న ఫుడ్ తింటే వాళ్ళకి వచ్చే హ్యాపీనెస్ వేరబ్బా. అది చేసుకుని తింటుంటే మా శ్రీవల్లి కళ్ళలో ఆ హ్యాపీనెస్ అయితే కనిపించింది. అండ్ నాకు మా నితీష్కి అయితే కేక్ అయితే తినాలనిపిస్తుంది. మీరు అనొచ్చు, మీకు కేక్ తినాలనిపిస్తే చేసుకోవడమో లేదా తెచ్చుకోవడమో చెయ్యొచ్చు కదా, మాకెందుకు చెప్పడం అనేసి. కానీ ఇది మీకే చెప్పాలి. నా యూట్యూబ్కి two thousand five hundred subscribers అయిన తర్వాత మా నితీష్ కేక్ కట్ చేద్దామమ్మా అన్నాడు. నాది ఆసో అత్యాసో తెలియదు కానీ త్రీ థౌజండ్ అయిన తర్వాత చేద్దాం నానా అని చెప్పాను. అది అక్కడి నుంచి పెరగట్లేదు, నేను కేక్ కట్ చేయట్లేదు. మా వాడు నిన్న కూడా అడిగాడు, అమ్మ కేక్ కట్ చేసేద్దామమ్మా అని చెప్పేసి. ప్లీజ్ తొందరగా త్రీ థౌజండ్ చేసేయండి, కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుందాం త్రీ కేని. అండ్ చపాతీస్ అయితే ఫైనల్గా చాలా బాగా వచ్చినాయి అండ్ సాఫ్ట్గా వచ్చినాయి. అది చాలా హ్యాపీ ఫీల్ అయింది. దాని మీద షుగర్ చల్లి రోల్ చేసుకుని తిందనమాట, ఎంజాయ్ చేస్తూ ఫుడ్. అండ్ దాని చేతులతో అది చేసుకుందేమో ఇంకా టేస్టీగా అనిపించిందంట అండ్ హ్యాపీగా కూడా ఫీల్ అయింది.